హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం మంచి రెసిపీ చూపించబోతున్నాను. అదేటో ఇప్పుడు చూద్దాం. గోరుచిక్కుడు చాలామంది తినరు. ఈ విధంగా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. క్యారేజీలు కూడా కలిపి పెట్టేయచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా సన్నగా కట్ చేసుకుని ఉప్పు వేసి బాగా కడగాలి. తర్వాత వాటర్ లేకుండా వడకట్టుకుని మిక్సీ జార్లో వేసి బరక బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 6 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, 6 వెల్లుల్లి రెమ్మలు తీసుకుని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు పావు స్పూను, మినప్పప్పు పావు స్పూను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న గోరుచిక్కుడు పేస్ట్ని ఉల్లిపాయ పేస్ట్లో వేసి మొత్తం కలిసేటట్టు ఒక 5 మినిట్స్ కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగడుతుందండి. చాలా బాగుంటుంది, ఈజీగా తినేయచ్చు, పాడేయరు పిల్లలు. నెక్స్ట్ సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలిపి మూత పెట్టి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. అడుగడుతుందండి, సరిగ్గా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుని బాగా కలపాలి. అడుగంటుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపి 2 మినిట్స్ కలుపుతూ ఉండాలండి, అడుగడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గనిచ్చి 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి మరొకసారి బాగా వాటర్ పోయేంత వరకు బాగా కలుపుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. క్యారేజ్ బాక్స్లో కలిపి పెట్టేయచ్చు. చాలా తక్కువ టైంలో ట్రై చేయండి. Thanks for watching.